ప్రతి జీవికి అంతర్లీనంగా ఎటువంటి లక్ష్యం ఉంటుందంటే ఆనందంగా జీవించాలని ఉంటుంది ప్రతి జీవికి కూడా. ప్రతి జీవి కూడా ఒక నిత్య ముక్త పూర్ణ స్వరూపంతో ప్రకాశించాలని ప్రతి జీవి యొక్క ఆవేదన, ఆరాటం కూడా. ప్రతి మనిషి శాశ్వతంగా ఉండాలని కోరుకుంటాడు, అంటే నిత్యంగా ఉండాలని కోరుకుంటాడు. ప్రతి మనిషి కూడా బంధం లేకుండా ముక్తిని పొందాలని కోరుకుంటాడు. ప్రతి మనిషి కూడా పూర్ణంగా ఉండాలని కోరుకుంటాడు. అసంపూర్ణంగా ఉండాలని మనిషి కోరుకోడు. పూర్ణంగా ఉండాలని కోరుకుంటాడు, నిత్యంగా ఉండాలని కోరుకుంటాడు, ఏ బంధము లేకుండా ఉండాలని కోరుకుంటాడు. అంటే నిత్య ముక్త పూర్ణ స్వరూపంతో ప్రకాశించాలని ప్రతి జీవుని యొక్క అంతర్లీన లక్ష్యం ఉంటుంది. ఈ మహావాక్యాలు ఆ అంతర్లీన లక్ష్యాన్ని మనం సాధించేలా చేస్తాయి. ఆత్మ యొక్క స్వభావం నిత్య శుద్ధత్వము. నీవు నేను మొదలైన భేదములకు చోటు లేని అఖండత్వము, ప్రశాంతత్వము అయి ఉన్నది. నేను ఆత్మనే అని ఎరుక కలవాడు ఆ స్వభావాలన్నీ పొందుతాడు. అప్పుడు అతడు ముక్త స్వరూపుడవుతాడు. ముక్తి పొందటానికి మహావాక్యార్థ జ్ఞానం కంటే ఇక వేరే ఏమీ అవసరం లేదు. ఈ మహావాక్యాన్ని అర్థం చేసుకుంటే చాలు, ముక్తి లభిస్తుంది. ప్రతి జీవుని యందు అట్టి బ్రహ్మజ్ఞానం సర్వదా జాజ్వల్యమానంగా వెలుగుతోంది. ప్రతి జీవునిలోని ఆ ఆత్మజ్ఞానం ప్రకాశిస్తూ ఉంటుంది. కానీ అది మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం అంటే ఈ దృశ్యమును జీవునకు స్ఫురింపజేయనట్టు మాయ ఆ బ్రహ్మజ్ఞానాన్ని కప్పి ఉంచుతోంది. అంటే మాయ ఈ జగత్తుని మనం ఒక కల్పనతో, మనసుతో ఏర్పరచుకున్న కల్పనతో ఈ జగత్తుని చూస్తూ ఉంటాం. అదే మాయ అంటే. ఆ మాయ ఆ బ్రహ్మజ్ఞానాన్ని కప్పి ఉంచుతుంది. అలా కప్పి ఉంచటమే కాకుండా అతన్ని వేలాది దుఃఖ పరంపరల్లో నిరంతరం ముంచి తేల్చున్నది, దిక్కుతోచనట్లు చేస్తుంది. ఈ మాయ యొక్క దుశ్చర్యల గురించి మనం భయపడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే ఈ మాయ అనేది అజ్ఞానం వల్ల మనకు ఏర్పడుతుంది. మహావాక్యం యొక్క జ్ఞానం మనం పొందగానే భ్రమలన్నీ పోతాయి. ఎలా అంటే మనం స్వప్నంలో ఉన్నప్పుడు ఏదో భయపడే దృశ్యాన్ని మనం చూస్తే శరీరం అంతా కంపిస్తుంది, ఓ భయంతో ఉంటాం. కానీ వెంటనే మెలకువ రాగానే ఆ భయం అంతా ఎగిరిపోతుంది. మన స్వప్నంలో ఏదైనా ఓ పులి మన మీదకి వచ్చినట్టు కలలో మనకు అనిపిస్తే మనకు భయం ఏర్పడుతుంది. కానీ మెలకువ రాగానే వెంటనే ఇది ఓ కల కదా అని భావనతో వెంటనే మనకు భయం పోతుంది. అలా ఈ మహావాక్యం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుంటే, ఆ ఆత్మజ్ఞానాన్ని పొందితే జాగృతిలో కూడా మనం ఏ భయం లేకుండా ఉంటాం. అసలు ఆత్మజ్ఞానం ఎందుకు పొందాలి? ఎందుకు పొందాలంటే ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని పొందారో వాళ్ళకి ఈ వృద్ధాప్యం మీద కానీ, మరణం మీద కానీ, ఈ జన్మ పరంపరల మీద కానీ వ్యాధుల మీద కానీ ఏ భయము ఉండదు. వాటి గురించి అసలు భయపడటం అనేది ఉండదు ఆత్మజ్ఞానాన్ని పొందితే. ఈ నాలుగే మనుషుల్ని భయపెడతా ఉంటాయి. జర అంటే వృద్ధాప్యము, మరణము, ఈ జన్మ పరంపరలు, వ్యాధులు, ఈ నాలుగు మనిషిని దహించేస్తూ ఉంటాయి. ఎవరైతే ఆత్మజ్ఞానం పొందారో వాళ్ళు ఈ భయం లేకుండా ఉంటారు. ఎలా ఉంటారంటే వాళ్ళు స్వప్నంలో ఏదైనా భయపడే సంఘటన వచ్చినప్పుడు మెలకువ వస్తే ఒక్కసారే ఆ భయం ఎలా పోతుందో అలా ఈ మహావాక్యాల్ని అర్థం చేసుకుంటే, ఆ బోధ కలిగితే మనలో కూడా ఏ భయము లేకుండా ఒక ఆనంద స్వరూపంగా జీవించే స్థితి ఏర్పడుతుంది. ఈ బోధ ఏర్పడగానే అంటే యస్య బోధోదయే తావత్ స్వప్నవద్భవతి భ్రమః. ఈ బోధ ఉదయించగానే స్వప్నంలోని భ్రమలు మెలకు రాగానే ఎలా వెళ్ళిపోతాయో అలాగే ఈ జాగృతిలో ఈ దృశ్యంతో ఏర్పడే ఈ భ్రమలన్నీ కూడా ఎగిరిపోతాయి. అప్పుడు ముక్త స్వరూపుడుగా, నిత్య ఆనంద స్వరూపుడుగా జీవుని జీవితం ఉంటుంది. నిద్ర లేవగానే ఈ స్వప్నంలో చూస్తున్న పదార్థ జాలమంతా ఎక్కడికి పోతుంది? అలాగే ఈ వర్తమాన జాగృత దృశ్య భ్రమల గతి కూడా ఆత్మజ్ఞానం కలగానే అలాగే పోతుంది. నేను ఏది అయి ఉన్నాను అని మనం తెలుసుకోవాలి. నేను ఏది అయి ఉన్నాను అంటే చైతన్య స్వరూపమై ఉన్నాను అని తెలుసుకోవాలి మనం. నేను ఏది ఏ క్షణమందును కాకయే ఉన్నాను, ఏది నేను కాదు, ఏది నేను కాదు అంటే నేను కేవలం అన్నమయ శరీరాన్ని కాదు, నేను కేవలం ప్రాణమయ శరీరాన్ని కాదు, నేను కేవలం మనోవిజ్ఞానమయ శరీరాన్ని కాదు అని మనం తెలుసుకుంటే నేను ఎవరను అంటే ఈ పంచకోశాలు, ఈ ఐదు కోశాలకి అతీతంగా ఉన్న చైతన్య స్వరూపాన్ని మనం అనుభూతి పొందుతాం. ఆ ఎరుకని మనం పొందాలి. ఆ తెలివిని, ఆ జ్ఞానాన్ని, ఆ ప్రబోధాన్ని మనం పొందవలసి ఉంటుంది. ఎప్పుడైతే ఆ జ్ఞానం ఏర్పడిందో అప్పుడు ఈ జీవుడే శివస్వరూపుడే స్వయం ప్రకాశంతో వెలుగుతుంటాడు.